దాత్రి కేదార్ రౌడీలని కుమ్మేస్తూ ఉంటే మేఘన మాత్రం కేదార్ ఎక్కడ ఉంటే అక్కడ రివాల్వర్ తీసుకొని మిస్ఫైర్ చేస్తూ ఉంటుంది. ఏయ్ ఇదేంటి ఎక్కడ పడితే అక్కడ ఇలా షూట్ చేసేస్తోంది అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మేఘన రివాల్వర్లో ఉన్న బుల్లెట్లన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. అయ్యో బుల్లెట్లు అయిపోయాయే అని మేఘన తల పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి మేఘన దగ్గరికి వచ్చి ఒక్క బుల్లెట్ అన్నా కూడా కరెక్ట్గా షూట్ చేసావా అని అడగడంతో ఏం చేసేది, అవి పొరపాటున పక్కకు వెళ్ళిపోయాయి అని మేఘన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు మరి అని దాత్రి అడగడంతో ఇంకొక గన్ను ఉంటే మళ్ళీ షూట్ చేస్తాను అని మేఘన అంటుంది. అయ్యో తల్లి వద్దు తల్లి, నువ్వు వెళ్ళు తల్లి, మేము ఫైట్ చేస్తూ ఉంటాము, నువ్వు చూస్తూ కూర్చో తల్లి, నీకు దండం పెడతాను అని దాత్రి చెప్తూ ఉంటుంది. దేవాని కేదార్ కుమ్మేస్తూ ఉంటే అప్పుడే దేవా పారిపోయి బయట వెయిట్ చేస్తున్న మీనన్ దగ్గరికి వచ్చి బాయ్ బాయ్ బాయ్, కొంతమంది పారిపోయారు, కొంతమంది దొరికిపోయారు, మనం వెళ్ళిపోదాం పద బాయ్ అని అంటే లేదు జేడీ అక్కడే ఉంది, నేను పట్టుకుని తీరుతాను అని మీనన్ లోపలికి వెళ్తూ ఉంటే వద్దు బాయ్, పరిస్థితిని అర్థం చేసుకోండి బాయ్, పైగా మీకు కాలు బాగోలేదు, వెళ్దాం పదా అని చెప్తూ ఉంటే సరేనని మీనన్ దేవా ఇద్దరూ కలిసి వెళ్ళిపోతారు. దాత్రి ఒక రౌడీ వెధవని పట్టుకొని ఇక వాడి చెయ్యిని విరిచేస్తూ చెప్పు మీనన్ మీరంతా కలిపి ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తావా లేదా అని బెదిరిస్తూ అడుగుతూ ఉంటుంది. లేదు మీనన్ ఎవరో నాకు తెలియదు, నేను ఈ ఊరి మనిషిని అని అతను అబద్ధం చెప్తూ ఉంటాడు. లేదు నిజం చెప్తావా లేదా అని దాత్రి నిలదీస్తూ ఉంటే అప్పుడే మేఘన రివాల్వర్ పట్టుకుని వచ్చి అతన్ని షూట్ చేసి ప్రాణాలు తీసేస్తుంది. ఏయ్ మేఘన ఏం చేస్తున్నావు నువ్వు అని దాత్రి అరుస్తూ ఉంటుంది. చూడు ఇందాక నాకు షూట్ చేయటమే రాదని చెప్పావు, ఇప్పుడు చూడు నేను ఎంత కరెక్ట్గా షూట్ చేసి వాడిని చ చంపేశానో, నేను ఇలాగే షూట్ చేస్తూ ఉంటే లేడీ జేమ్స్ బాండ్ని అయిపోతానేమోనని మేఘన వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి కేదార్ ఇది మరీ ఇంత తింగరదానిలా ఉంది అని దాత్రి అరుస్తూ ఉంటుంది. పోనీలే దాత్రి, ఆ అమ్మాయితో వదిలేసేయ్ అని కేదార్ అంటూ ఉంటాడు. చూడు రమ్య, వీడి ఫోటో తీసి సాధునాయక్ సార్కి పంపించి మీనన్ బ్యాచ్లో ఉన్న వాళ్ళతో ఏమైనా మ్యాచ్ అవుతుందేమో తెలుసుకోమని చెప్పు, అలాగే పోస్ట్ మార్టానికి కూడా రేపు పంపించేసేయ్ అని చెప్పడంతో అలాగేనని రమ్య అంటుంది. తర్వాత అందరూ పడుకొని ఉంటారు. అప్పుడే మేఘనకి నిద్ర రాక ఆ తాళం వేసిన గదిలో ఏదో ఉంది, అదేంటో నాకు తెలుసుకోవాలని ఉంది అని ఆ గదిని తెరవడానికి అక్కడికి వస్తూ ఉంటుంది. దాన్ని టచ్ చేయబోతూ ఉంటే అప్పుడే ఎవరో ఒకరు వెనక నుంచి వచ్చి మేఘన ప్రాణాలు తీస్తున్నట్లు మేఘన గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. మేఘనని స్తంభానికి ఆంచి స్తంభానికి ఆనించి పైకి ఎత్తి ప్రాణాలు తీసేస్తూ ఉంటారు. ఎవరన్నది చూపించరు. అయితే దాత్రి ఇదంతా కూడా కలగంటూ ఉంటుంది. ఏంటి ఇదంతా నా కలనా, ఈ తింగరది ఇలా ఓపెన్ చేసినా చేస్తుంది అని ఏం చేస్తుందో చూద్దామని దాత్రి మేఘన దగ్గరికే వస్తూ ఉంటుంది. అయితే మేఘన నిజంగానే డోర్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. అదేంటి మేఘన గదిలో లేదే అని దాత్రి వెతుక్కుంటూ వస్తూ ఉంటే ఏమైంది దాత్రి, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నావు అని కేదార్ అడుగుతూ ఉంటాడు.
ఆ మేఘన గదిలో లేదు, ఆ లాక్ చేసిన గది దగ్గరికి తెరవటానికి ఏమైనా వెళ్ళిందేమోనని నాకు డౌట్ వస్తుంది అని అనడంతో అవును మేఘన తెరిచినా తెరుస్తుంది, పదదాత్రి అని కేదార్ దాత్రి ఇద్దరూ వస్తూ ఉంటారు. అయితే మేఘన అప్పటికే డోర్ని ఓపెన్ చేసేస్తుంది. సరిగ్గా తలుపు తెరుస్తూ ఉంటే మేఘన అంటూ అప్పుడే దాత్రి అరుస్తూ అక్కడికి వస్తుంది. అయితే ఉన్నట్లుండి అప్పుడే కరెంటు పోతుంది. ఇక్కడేం చేస్తున్నావు కే మేఘన, ఈ డోర్ని తెరవద్దని చెప్పాం కదా అని దాత్రి అంటే, నిద్ర పట్టకపోతే వాక్ చేస్తూ ఇలా వచ్చాను, ఈ లోపల ఈ డోర్ కనపడింది, క్యూరియాసిటీతో లోపల ఏముందో తెలిసి తెరిచి చూద్దామని తెరిచాను అంతేనని మేఘన చెప్తూ ఉంటుంది. ఇద్దరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఓకే సారీ తప్పైపోయింది, ఇప్పుడు ఎలాగూ ఓపెన్ చేసేసాను కదా, లోపల ఏముందో వెళ్ళి చూద్దాం పదా అని మేఘన అంటూ ఉంటుంది. నువ్వు రానవసరం లేదు, నేను కేదార్ వెళ్ళి చూస్తాము అని దాత్రి అంటే, లేదు లేదు నేను వస్తాను, నేను నిన్ను నమ్మి కేదార్ని నీతో పాటు పంపించలేను అని మేఘన కేదార్ చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అయినా నేను నీ పర్మిషన్లు అడగటం లేదు, నేను నీకు ఆర్డర్ వేస్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను కేదార్ వెళ్ళి చూసి వస్తాము అని దాత్రి అంటే, లేదు నిన్ను నమ్మి నేను పంపించనని చెప్తున్నాను కదా, నీపై నాకు అస్సలు నమ్మకం లేదు అని మేఘన కేదార్ని చేతిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. సరే ఇప్పుడు మనం ముగ్గురం మినిమం త్రీ ఫీట్ డిస్టెన్స్లో మెయింటైన్ చేస్తూ మాట్లాడుకుందాం సరేనా అని దాత్రి అనడంతో అలాగేనని మేఘన అంటూ ఉంటుంది. అప్పుడే కిరణ్ అక్కడికి వచ్చి, మేడం బ్యాటరీ సరిగ్గా పనిచేయటం లేదు, వాచ్మెన్ కూడా గేట్ అవతల తన గదిలో ఉన్నట్లు ఉన్నాడు అని చెప్తూ ఉండడంతో, సరే నువ్వు ఇక్కడే చుట్టూ చూస్తూ గమనిస్తూ ఉండు, మేము గది లోపలికి వెళ్ళి మొత్తం చెక్ చేసి వస్తాము అని దాత్రి అంటుంది. ఈ ముగ్గురు లోపలికి సెల్లో సెల్ ఫోన్లో టార్చ్ లైట్ వేసుకొని వస్తూ ఉంటారు. కిరణ్ ఏమో ఆ గది బయటే చుట్టూ చూసుకుంటూ గమనిస్తూ ఉంటాడు. అప్పుడే మేఘన పొరపాటున కింద పడిపోతూ ఉంటే దాత్రి పట్టుకుని సేవ్ చేస్తుంది. కళ్ళు కింద పెట్టుకుని నడవాలి, నెత్తిన పెట్టుకుని కాదు అని చెప్పి దాత్రి మళ్ళీ వెళ్తూ ఉంటుంది. ఏదేమైనా జేడీ చాలా షార్ప్ కదా అని మేఘన అనడంతో, ఓ నీకు ఇప్పుడు అర్థమైందా అని కేదార్ చెప్తూ ఉంటాడు. అవును నేను చాలా షార్ప్ అనే చిన్నప్పుడే మా డాడ్ నన్ను పోలీసుని చేద్దామనుకుని ఇలా పోలీసుని చేసేశాడు తెలుసా, నేను ఎంతైనా షార్ప్ మైండ్ గలదాన్ని అని మేఘన తనకు తానే పొగుడుకుంటూ ఉంటుంది. అవును ఎవరు ఎలా పోయినా కూడా నువ్వు మాత్రం చాలా సంతోషంగా బతికేస్తావు మేఘన, నీ టాలెంటే అది అని కేదార్ చెప్తూ ఉంటాడు. అవును నేను చాలా గ్రేట్ అని మేఘన అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ముగ్గురు గది అంతా కూడా తిరుగుతూ ఉంటారు. అప్పుడే విచిత్రమైన దయ్యపు సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అవును ఖచ్చితంగా ఈ ఇంట్లో దయ్యాలు ఉన్నట్లు ఉన్నాయి, ఈ గదిలో కూడా దయ్యం ఉన్నట్లుంది, వెంటనే బయటికి వెళ్ళిపోదాం పదా అని మేఘన అంటే, ఇంతవరకు వచ్చింది వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికా, ఏమీ కాదు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. సౌండ్ కూడా ఆగిపోయింది అని కేదార్ చెప్తూ ఉంటాడు. అయినా ఇంత హారర్ ఎఫెక్ట్ విన్న తర్వాత కూడా ఇంకా ఇక్కడే వెతుకుదామని చెప్తారేంటి, అసలు ప్రాణం మీద ఆశ లేదా అని మేఘన అంటే, చూడు మేఘన నేనున్నాను కదా ఏమీ కాదు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడే madam sir madam sir madam అంటూ కిరణ్ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. దాంతో ముగ్గురు పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తారు.
అప్పుడే కిరణ్ మెట్ల మీద నుంచి కింద పడిపోయి ఉంటాడు. ఏమైంది కిరణ్ అని రక్తపు మడుగులో ఉన్న కిరణ్ని దాత్రి అడుగుతూ ఉంటుంది. నేను చుట్టూ చూసుకుంటూ ఉన్నానా, ఎవరో వెనక వైపు నుంచి కొట్టినట్లు అనిపించింది. నేను ఎవరా అని చూద్దామని తిరిగేసరికి ఎవరో నన్ను వెనక నుంచి లాక్కుంటూ మెట్ల మీద నుంచి లాక్కు వచ్చి ఇదిగో ఇక్కడ పడేశారు, ఎవరూ కనిపించలేదు, వెళ్ళిపోయినట్లు ఉన్నారు అని కిరణ్ చెప్తూ ఉంటే రమ్య కిరణ్కి ఫస్ట్ ఎయిడ్ చేయి, మేఘన నువ్వు ఇక్కడే ఉండు, కేదార్ పద మనము మళ్ళీ ఆ గదిలోకి వెళ్దాము అని కిరణ్ are you okay అని అడిగి కేదార్ దాత్రి వెళ్తూ ఉంటారు. మేఘన కిరణ్ దగ్గరే ఉండకుండా అక్కడి నుంచి మళ్ళీ పక్కకు వెళ్ళి తిరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఎవరో వెనక వైపు నుంచి మేఘన తలను పట్టుకొని స్తంభానికి వేసి బాదుతూ ఉంటారు. దాంతో మేఘన కేకలు పెడుతూ ఉండడంతో దాత్రి కేదార్ ఇద్దరూ పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. అబ్బా అని మేఘన కుప్పకూలిపోయి తల పట్టుకొని ఉంటుంది. ఏమైంది మేఘన అని అడుగుతూ ఉంటే దయ్యాల మహల్కి తీసుకువచ్చి మళ్ళీ ఏమైందని అడుగుతున్నావా, ఇదంతా నీ పనే అయి ఉంటుంది, నా తల ఎవరో బాధేసి వెళ్ళారు అని మేఘన అంటూ ఉంటుంది. నేనైతే ఇలా పనిని సగంలో వదిలేయను, పూర్తిగా పని పూర్తి అయ్యేంత వరకు వదలను తెలుసా అని దాత్రి అంటే అవును నీకు దాత్రి గురించి తెలియనట్లు ఉంది అని కేదార్ అంటాడు. సరే రా మేఘన అని కేదార్ దాత్రి మళ్ళీ మేఘనని గాయాలతో ఉన్న కిరణ్ దగ్గరికి తీసుకువచ్చి కూర్చోబెడతారు. రమ్య ఇద్దరికీ కూడా ఫస్ట్ ఎయిడ్ చేయి, మేమిద్దరం మళ్ళీ ఆ గదిలోకి వెళ్తాము అని దాత్రి చెప్పడంతో మరి దయ్యాలు వస్తే మా దగ్గరికి వస్తే మీ దగ్గరికి వస్తే అని మేఘన అంటూ ఉంటుంది. అసలు దయ్యాలు ఉంటే కదా రావటానికి, నాకు ఎప్పుడో తెలుసు అని దాత్రి అంటుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు, అయినా మనం వచ్చినప్పటి నుంచి ఆ దయ్యాల అరుపులు, డోర్లు వాటికవే వేసుకోవడాలు పడిపోవడాలు జరుగుతున్నాయి కదా అని మేఘన అంటే, చూడు నేను ఇక్కడికి వచ్చినప్పుడే గమనించాను, ఇక్కడ అక్కడక్కడ కొన్ని స్పీకర్స్ పెట్టారు, ఆ స్పీకర్స్ నుంచే ఆ అరుపులు వస్తున్నాయి. తర్వాత డోర్స్ని లో రోప్తో లాగి ఫంక్షనింగ్ చేస్తున్నారు, అందుకే డోర్స్ వాటికవే పడిపోతున్నట్లు అలా రోప్తో అరేంజ్ చేశారు. నేను వీటన్నింటినీ కూడా ముందే చూశాను కాబట్టి దయ్యాలు ఇక్కడ లేవు, అందరిలాగానే మనం కూడా ఇక్కడి నుంచి భయపడి వెళ్ళిపోవాలని ఇలా అరేంజ్ చేశారు. కాబట్టి దయ్యాలు రావు, ఏమీ రావు, మీరు ఇక్కడే ఉండండి, కే రా కేదార్ వెళ్దాం అని దాత్రి అంటుంది. ఇన్ని అబ్జర్వ్ చేసిందంటే జేడీ మామూలుది కాదు అని మేఘన మనసులో అనుకుంటూ ఉంటుంది. దాత్రి కేదార్ ఇద్దరు గదిలోకి రాగానే అక్కడ కేదార్ వాళ్ళ అమ్మ సుహాసిని ఫోటో కనిపిస్తుంది. కేదార్ అలా చూడు అని దాత్రి చూపించడంతో ఆ ఫోటోని చేతిలోకి తీసుకొని కేదార్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అమ్మ ఫోటో దాత్రి, అమ్మ ఫోటో అని కేదార్ అనడంతో అసలు అత్తయ్య గారి ఫోటో ఈ మహల్లో ఎందుకుంది అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటే అసలు సంబంధమే లేని ఈ మహల్లో అమ్మ ఫోటో ఎందుకుందో నాకు కూడా అర్థం కావట్లేదు అని కేదార్ చెప్తూ ఉంటాడు. నేను యాభై సంవత్సరాలుగా ఈ మహల్లో గుమస్తాగా పనిచేస్తున్నాను అని గుమస్తా చెప్పిన మాటల్ని దాత్రి గుర్తు చేసుకుంటూ పద కేదార్, ఈ ఫోటో ఇక్కడ ఎందుకు ఉందో మనం ఆ గుమస్తాని అడిగి తెలుసుకుందాం అని గుమస్తా దగ్గరికి వస్తుంది.
గుమస్తా లేకపోవడంతో గుమస్తా ఎక్కడా అని వాచ్మెన్ని అడుగుతూ ఉంటుంది. అతను ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు ఉండడో తెలియదు మేడం, అప్పుడప్పుడు ఇలా తాళం వేసి వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు మేడం. ఏంటి మేడం అని అడగడంతో ఏమీ లేదులే నువ్వు వెళ్ళు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అతను వెళ్ళగానే అసలు అమ్మ ఫోటో ఈ మహల్లో ఎందుకు ఉంది దాత్రి, ఏమీ అర్థం కావటం లేదు అని కేదార్ అను ఆ ఫోటోని చూసుకుంటూ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో జై హింద్ సార్ అని మాట్లాడుతూ ఉంటారు. జేడీ, నువ్వు పంపించిన ఫోటోని నేను మొత్తం చెక్ చేశాను, మీనన్కి సంబంధించిన మనిషేవాడు అని సాధు నాయక్ చెప్పడంతో అయితే మనం అనుకుంటున్నట్లు నిజమే సార్, ఇదంతా కూడా మీననే చేయిస్తున్నాడు, దీని వెనక ఉన్నది ఖచ్చితంగా మీననే అని దాత్రి చెప్పడంతో ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నాడంటే వాడు చిన్న దాని కోసమైతే చేస్తూ ఉండడు, దీని వెనకాల ఏదో పెద్ద రహస్యమే దాగి ఉంటుంది, అది ఏంటన్నది కనిపెట్టాలి అని సాధు నాయక్ చెప్తూ ఉంటే తప్పకుండా కనిపెడతాను సార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయితే కేదార్ వాళ్ళమ్మ.